Hi everyone, welcome to K K Spoken English. ఈరోజు ఈ వీడియోలో మీకు ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ని ఎన్ని విధాలుగా ఉపయోగిస్తామో క్లియర్ కట్గా మీకు వివరించడం జరిగింది. Let's start. Every morning they meet in the same cafe. They have been going there for years. వాళ్ళు ప్రతి ఉదయం ఒకే కేఫ్లో కలుస్తారు. వాళ్ళు సంవత్సరాలుగా అక్కడకు వెళ్తున్నారు. Is it raining? No, but the ground is wet. It has been raining. వర్షం కురుస్తుందా? లేదు, కానీ నేల తడిగా ఉంది. వర్షం చాలాసేపు కురిసి ఇంత క్రితమే ఆగిపోయింది. Paul is very tired. He has been working very hard. Paul చాలా అలసిపోయాడు. అతను చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నాడు ఇప్పటిదాకా. Why are your clothes so dirty? What have you been doing? నీ బట్టలు చాలా మురికిగా ఉన్నాయి. నువ్వు ఏం చేస్తూ ఉన్నావు? I have been talking to Ravi about the problem and he thinks that I should sell my car. నేను రవితో సమస్య గురించి మాట్లాడుతూ ఉన్నాను. అతను నేను నా కారు అమ్మేయాలని అని అనుకుంటున్నాడు.
It began raining two hours ago and it is still raining. వర్షం రెండు గంటల క్రితం ప్రారంభమైంది. వర్షం ఇంకా కురుస్తూనే ఉంది. How long has it been raining? It has been raining for two hours. వర్షం ఎంతసేపటి నుండి వస్తుంది? వర్షం రెండు గంటల నుండి వస్తుంది. How long have you been learning English? మీరు ఇంగ్లీష్ ఎంతకాలం నుండి నేర్చుకుంటున్నారు? Tim is still watching T V. He has been watching T V all day. Tim ఇంకా టీవీ చూస్తూనే ఉన్నాడు. అతను రోజంతా టీవీ చూస్తూనే ఉన్నాడు. Kumar is a very good tennis player. He has been playing since he was eight.
Don't disturb me now, I'm working. ఇప్పుడు నన్ను ఆటంకం పరచవద్దు, నేను పనిచేస్తున్నాను. I have been working hard, so now I'm going to have a rest. నేను ఇంతవరకు కష్టపడి పనిచేస్తూ ఉన్నాను కాబట్టి ఇప్పుడు నేను విశ్రాంతి తీసుకోబోతున్నాను. We need an umbrella, it's raining. మాకు గొడుగు అవసరం, వర్షం కురుస్తుంది. The ground is wet, it has been raining. నేల తడిగా ఉంది, వర్షం ఇప్పటివరకు కురుస్తూనే ఉంది. Hurry up, we are waiting. త్వరగా కానీ, మేము వేచి చూస్తున్నాము. We have been waiting for an hour. మేము గంట నుండి వేచి చూస్తున్నాము.
They have been shopping. వాళ్ళు ఇప్పటివరకు షాపింగ్ చేస్తూ ఉన్నారు. Now they are in the car. ఇప్పుడు వాళ్ళు కారులో ఉన్నారు. She has been watching T V. Now she in the kitchen. ఆమె ఇంతవరకు టీవీ చూస్తూ ఉన్నది, ఇప్పుడు ఆమె వంటగదిలో ఉన్నది. He has been running. Now he is sitting on the chair. అతను ఇప్పటివరకు పరిగెత్తాడు, అతను ఇప్పుడు కుర్చీలో కూర్చున్నాడు. They have been playing tennis. Now they are drinking coffee. వాళ్ళు ఇప్పటివరకు టెన్నిస్ ఆడారు, ఇప్పుడు వాళ్ళు కాఫీ తాగుతున్నారు. How long have you been waiting for me? మీరు నా కోసం ఎంతసేపు నుండి ఎదురు చూస్తున్నారు? I have been waiting for you since morning. నేను నీ కోసం ఉదయం నుండి ఎదురు చూస్తున్నాను.
Have you been waiting for me long? నా కోసం చాలాసేపు నుండి ఎదురు చూస్తున్నారా? How long have you been living in Vizag? I have been living in Vizag since twenty twenty. మీరు వైజాగ్లో ఎంతకాలం నుండి నివసిస్తున్నారు? నేను వైజాగ్లో ట్వంటీ ట్వంటీ నుండి నివసిస్తున్నాను. How long have you been selling computers? I have been selling computers for three years. మీరు కంప్యూటర్స్ ఎంతకాలం నుండి అమ్ముతున్నారు? నేను కంప్యూటర్స్ను మూడు సంవత్సరాల నుండి అమ్ముతున్నాను. How long have you been waiting for the bus? We have been waiting for the bus for twenty minutes. మీరు బస్సు కోసం ఎంతసేపు నుండి ఎదురు చూస్తున్నారు? మేము బస్సు కోసం ఇరవై నిమిషాల నుండి ఎదురు చూస్తున్నాం. How long has your brother learning English? He has been learning English since December. మీ సోదరుడు ఇంగ్లీష్ని ఎంతకాలం నుండి నేర్చుకుంటున్నాడు? అతను ఇంగ్లీష్ని డిసెంబర్ నుండి నేర్చుకుంటున్నాడు.
How long have you been looking for a job? మీరు ఉద్యోగం కోసం ఎంతకాలంగా వెతుకుతున్నారు? I have been looking for a job for six months. నేను ఉద్యోగం కోసం ఆరు నెలల నుండి వెతుకుతున్నాను. How long have you been working in this college? ఈ కాలేజీలో మీరు ఎంతకాలం నుండి పనిచేస్తున్నారు? I have been working in this college for five months. నేను ఈ కాలేజీలో ఐదు నెలల నుండి పనిచేస్తున్నాను. How long have you been writing to each other? మీరు ఒకరికొకరు ఎంతకాలం నుండి వ్రాసుకుంటున్నారు? We have been writing to each other for years. మేము ఒకరికొకరు సంవత్సరాల నుండి వ్రాసుకుంటున్నాం. Hello Preethi, I have been looking for you all morning. Where have you been? Hello Preethi, నేను నీ కోసం ఉదయం అంతా వెతుకుతూనే ఉన్నాను, ఎక్కడున్నావు? I have been at hotel all morning. నేను ఉదయం అంతా హోటల్ దగ్గర ఉన్నాను. Thank you for watching friends. మీకు నా లాంగ్ వీడియోస్లో మీకు కావాల్సిన spoken English course అంతా ఫార్టీ వన్ డేస్లో ఉంచడం జరిగింది. చూసి ఎంజాయ్ చేసి మీరు ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. రోజు ఉదయం సాయంత్రం కూడా క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేయండి, అద్భుతాలు చూస్తారు. Thank you.